Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular T V. ఈరోజు మన పాపులర్ టీవీ ప్రేక్షకుల కోసం మాట్లాడడానికి ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ శరత్ కుమార్ గారు వచ్చారు. సార్ అడ్వకేట్ మాత్రమే కాదు, పొలిటికల్ అనలిస్ట్, సోషల్ యాక్టివిస్ట్ కూడా. సార్, ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు.
అవును.
రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత చాలా మంది ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లందరినీ బదిలీలు చేస్తున్నారు. అసలు ఈ బదిలీలు ఎందుకోసం చేస్తున్నారు సార్? ఏమన్నా ప్రభుత్వ కార్యాచరణ వెసులుబాటు కోసం చేస్తున్నారా? ఏమైనా రాజకీయ కోణం ఉందా సార్ ఇందులో?
ఒకటమ్మా, గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అడ్మినిస్ట్రేషన్లో ఉన్న కొంతమంది ఆఫీసర్లు వాళ్ళు ఎగ్జిక్యూటివ్ లాగా కాకుండా రూలింగ్ పార్టీతో మమేకమై, ఒక విధంగా చెప్పాలంటే కొంతమంది ఆఫీసర్లు brs కార్యకర్తలాగా పనిచేసినారు. వాళ్ళు ఒక రకమైనటువంటి టెంపర్మెంట్కి అలవాటు పడి ఉన్నారు. అంటే ఇంక వాళ్లకు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారిందని, ప్రజల ఆశలు ఆశయాలు, ప్రజలకున్న ఆలోచనలు మారినాయని, brs యొక్క అరాచక పాలనని అంతమొందించాలనుకుంటే ఒక దృఢ సంకల్పంతో కొత్త ప్రభుత్వాన్ని తీసుకువచ్చినారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఇంకా కూడా పరిగణలోకి తీసుకోవట్లేదు. వాళ్లకు గతంలో ఏదైతే విధానంలో వాళ్ళు ఉండిరో అదే విధానానికి అలవాటు పడ్డారు. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒక ఎలక్షన్ మేనిఫెస్టో అనేది ఒకటి ఉంది. వీళ్ళ ప్రాధాన్యత అంశాలు కొన్ని ఉన్నాయి. వాటిని ఎవరైతే సక్రమంగా అమలు చేస్తారో, సక్రమంగా అమలు చేయడానికి కావలసినటువంటి మెంటల్ మేకప్ ఉందో, అట్లాంటి సైకలాజికల్ బెంట్ ఆఫ్ మైండ్ ఉందో, అట్లాంటి ఆఫీసర్లను పెట్టుకోవడం పరిపాటమ్మా. అది ఈ రోజే కాదు, గత ప్రభుత్వాలు అన్నీ చేసినాయి. రైట్ ఫ్రమ్ ఎన్టీ రామారావు నుంచి నేను చెప్తున్నాను మీకు. నేను ఎన్టీ రామారావు దగ్గర ప్రభుత్వ యంత్రాంగంలో మార్పులు తీసుకురాగా చూసిన సమూలంగా. ఆ తర్వాత వచ్చినటువంటి డాక్టర్ చెన్నారెడ్డి గారు సమూలంగా మార్పులు తీసుకొచ్చినారు. ఆ తర్వాత ఎన్ జనార్దన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినారు. ఇందులో ఎట్లుంటుందంటే కొంతమంది ఆఫీసర్స్ ఎవరైతే స్వచ్ఛ అంటే ఇన్సెన్స్ సెల్ఫ్ కాన్షియస్నెస్ ఉన్నవాళ్ళు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాళ్ళు brs అరాచకాలకు ఇష్టం లేక వాళ్ళు పనిచేయడానికి ఇష్టపడలే. brs ఎట్లా చెప్తారో అట్లా వినడానికి వాళ్ళకి ఇష్టపడలే. వాళ్ళ వ్యక్తిత్వం అడ్డొచ్చింది. వాళ్ళు ఆ రూల్ బుక్ను మాత్రమే ఫాలో అవుతారు. అట్లాంటి ఆఫీసర్లు అందరినీ kcr ఏరిపారేసినాడు. దాదాపుగా నిజాయితీ గల ఆఫీసర్లు అందరూ ఎవరు కూడా kcr సంస్థానంలో లేకుండ్రి. సో అట్లా తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక లూప్ లైన్లో పెట్టినటువంటి ఆఫీసర్లు, వెరీ టాలెంటెడ్ ఆఫీసర్స్. ఎందుకంటే ఇప్పుడు because నేను కూడా I was a special government pleader in the state of Telangana. B R S ప్రభుత్వంలో ఫస్ట్ అపాయింట్మెంట్ మాదే. దాదాపుగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏవైతే మార్పులు చేశారో ఈ ఆఫీసర్లు, దాదాపు ఇందులో డెబ్బై శాతం మంది ఆఫీసర్లతో నేను కలిసి పనిచేసినాను. వాళ్ళతో ఇంటరాక్షన్ ఉంది, వాళ్ళతో మాట్లాడినటువంటి అనుభవం నాకు ఉంది.
ఒక రకంగా చెప్పాలంటే ఈ అధికారుల బదిలీ విధానమే రేవంత్ రెడ్డి గారి యొక్క మెచ్యూరిటీకి ఒక పారదర్శకంగా ఒక నిదర్శనంగా ఉందమ్మా. The way he has been moving the officers. అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే, మనము ఇప్పుడు చెస్ ఆడుతున్నాం, మన కైన్స్ని కదిలిపేటువంటి పద్ధతిని బట్టే మనం చెస్లో ఎంత నిపుణులము అనే సంగతి తెలిసిపోతుంది. అంటే ఇల్లు సంగతి పందిరి చెప్తుంది అంటారు కదా, అట్టనే ఈ అధికారుల బదిలీల్లోనే తనదైన ఒక మార్కు వేయడంలో రేవంత్ రెడ్డి గారు చాలా సఫలీకృతులైనారు. ఇవాళ నిన్న కూడా కొన్ని ఆఫీసర్స్ని మార్చినారు. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా అమ్మ, ఇది చాలా ప్రధానమైనటువంటి జిల్లా. ఇట్లే ఇక్కడే చుట్టుపక్కల పెరిఫెరల్ ల్యాండ్స్ ఉన్నాయి. కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి ప్రభుత్వ భూములని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు కొల్లగొట్టించినారు. ఎవరు ఒకప్పటి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టర్లు అందరూ దాదాపుగా. అసలు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టర్గా రావడము అంటే అది ఒక ప్లమ్ పోస్ట్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అధికార పార్టీకి తాబేదారులుగా పనిచేసేసి కోట్ల రూపాయలు, ఇప్పుడు కోకాపేట ల్యాండ్స్ అనుకోండి, ఒకటని ఏం చెప్పేది, చాలా ల్యాండ్స్ని కొల్లగొట్టినారు. ఇవాళ ప్రభుత్వ పరంగా ఏదైనా ఒక స్కీమ్ అమలు చేయాలనుకున్నప్పుడు, ఏదంటే ఒక టూ బెడ్రూమ్ స్కీమ్ కాదు, లేదా ఇప్పుడు మా దగ్గర ఇందిరమ్మ ఇండ్ల పథకము ఇట్లాంటివి అమలు చేయాలంటే ఇంచు భూమి లేకుండా చేసినారు. తర్వాత హైదరాబాద్ జంట నగరాలలో, తర్వాత రంగారెడ్డిలో ఉన్నటువంటి అన్ని లేక్స్, అన్ని చెరువులను కొల్లగొట్టినారు. చెరువులలో ఇండ్లు కట్టుకున్నారు, చెరువులలో కాలేజీలు కట్టుకున్నారు. అసలు ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వంలో అంటే brs ప్రభుత్వంలో టోటల్గా విధ్వంసానికి పాల్పడ్డది రంగారెడ్డి జిల్లాలో, హైదరాబాద్లో. సో ఈ విధ్వంసాన్ని ఆపాల. ఇక్కడ రాజకీయ ప్రమేయాలతో భూములకు సంబంధించినటువంటి వివాదాలు పరిష్కరించకూడదు. ఒక చట్టబద్ధంగా జరగాలి, ఒక పద్ధతిగా జరగాలన్నప్పుడు ఒక నిజాయితీ గల ఆఫీసర్ అవసరం. ఇప్పుడు ఎవరైతే శశాంక అని ఇతనికి రంగారెడ్డి జిల్లాకు తీసుకొచ్చినారో, is known for his integrity, is known for his sincerity. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది అని అంటే, ముఖ్యమంత్రి ఏ పరిస్థితుల్లో కూడా కాలయాపన చేసే అధికారులను కానీ, తర్వాత త్వరితగతిన నిర్ణయాలు చేయలేని అధికారులను కానీ తన దగ్గర పెట్టుకునే ఆలోచనలో లేడు. అతను ఐదేళ్ల తర్వాత ఎన్నికలు మళ్ళా రేపే వస్తాయా ఎల్లుండే వస్తాయా అనేటువంటి ఒక ఆలోచనలతోని ఆ వడివడిగా తన నడకలు స్టార్ట్ చేసినాడు. రేవంత్ రెడ్డిలో ఉన్న ఒక డైనమిక్ అప్రోచ్కి ఈ ఆఫీసర్ల బదిలీ ఒక ముఖ్యమైనటువంటి ఒక తార్కాణం అమ్మ. అంటే అతని ఆలోచన సరళి ఏ రకంగా ఉంది అనేది. ఇప్పుడు రాజకీయ విశ్లేషణ అంటే అమ్మ, విశ్లేషణ కోసం విశ్లేషణ చేయొద్దు. మనం విశ్లేషణ చేసేటప్పుడు కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి, వాటిని పరిగణలోకి తీసుకొని నిజాయితీగా విశ్లేషణ చేయాలి. నిజానికి ఎట్లుంటుందంటే కొన్ని కొన్ని సందర్భాలలో అధికారంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా మాట్లాడితే మనకి లాభాలు జరుగుతాయేమో, వ్యక్తిగతంగా ప్రయోజనాలు ఉంటాయేమో, కానీ విశ్లేషణలో వ్యక్తిగత ప్రయోజనాలు ఉండద్దు. నిజాయితీగా విశ్లేషణ చేయడం అనేది అవసరం. ఇప్పుడు brs భవిష్యత్తు గురించి ఎప్పుడైతే టీఆర్ఎస్ని brs గా మార్చినారో ఆ brs భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాల్లో కొంతమంది ఒక రకమైన విశ్లేషణ చేసినారు, నేను ఒక రకంగా విశ్లేషణ చేసిన. నేనేం చెప్పినాను అంటే అసలు ఫామ్ హౌస్ నుంచి ప్రగతి భవన్కు రావడమే ఒక యుద్ధంలా జరిగే kcr ఇతర రాష్ట్రాలలో brs పార్టీ పెట్టి అక్కడ సఫలీకృతం అవడం అవుతాడు అని అనేది ఒక నత్త జింకలాగా పరిగెత్తుదని చెప్పినట్టు ఉంటుంది అని నేను అన్నాను. అంటే కొంతమంది అంటే రాజకీయంగా అప్పటి brs ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి మనలాంటి కొంతమంది జర్నలిస్టులు, అంటే so called analyst, so called great professors, తర్వాత జర్నలిస్టంలో పెద్ద నిష్ణాతులు, పండితులు అనేవాళ్ళు అది హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అదా ఇదా అని రకరకాల విశ్లేషణలు చేసేసి కొంత మాలఫైడ్స్ కూడా నాకు అట్రిబ్యూట్ చేసే ప్రయత్నం చేశారు. అంటే గతంలో brs ప్రభుత్వంలో అతను స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్గా ఉండే, ఆ తర్వాత అతని పదవికి కాలం పొడిగించకుండానే అతను ఆ రకమైన అక్కస్తో మాట్లాడనేటువంటి యాంగిల్లో కూడా మాట్లాడారు. కానీ తీరా చూస్తే ఏమైంది, వాస్తవం ఏమైందంటే ముంజేతి కంకణానికి అర్థమేలా brs అనేది పార్టీ సక్సెస్ కాదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా డిస్మల్గా ఉంది. kcr యొక్క మనస్తత్వము, ఆయన ఆలోచన సరళి, ఆయనతో పనిచేసినటువంటి అనుభవం దృష్ట్యా నేను చెప్పాను ఇది కాదు, ఇది సాగదు అని చెప్పినాను. అదే రకంగా జరిగింది కదా. ఇవాళ brs పార్టీని ఇతర రాష్ట్రాలలో స్ప్రెడ్ చేసే అవకాశం ఏమైనా ఉందా? ఇక్కడే చితికిల పడ్డదా లేదా? అంటే దీనికి కావాల్సింది ఏంటంటే పొలిటికల్ విశ్లేషణ నిజాయితీ కావాలా. ఇప్పుడు మీరు రే మనం మాట్లాడిన తర్వాత దీనివల్ల జరిగే రిపర్క్యూషన్స్ వల్ల మనకి ఏదైనా వ్యక్తిగతమైన లాభం జరుగుతా నష్టం జరుగుతా అనేటువంటిది అంశాలను బేరీజ్ వేసుకొని చేసే విశ్లేషణ ఒక రకంగా ఉంటుంది. ఇవంతా సంబంధం లేదు. Journalism is all about a candid talk అన్నారా, నిష్పక్షపాతంగా మాట్లాడమే జర్నలిజం, అంతేగాని ఇతరులను సంతృప్తిపరచడానికి మాట్లాడే జర్నలిజం కాదు. కాబట్టి ఆ యాంగిల్లో ఆ కోణంలో కనుక మనం పరిశీలిస్తే ఈ ఆఫీసర్ల బదిలీలలో బ్రహ్మాండమైనటువంటి నిపుణత ప్రదర్శించినాడు. మొట్టమొదటిసారి అంటే ఏ పదవిని చేపట్టకుండా ఒకేసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన ఒక వ్యక్తి ఇంత గొప్ప మెచ్యూరిటీగా ఆఫీసర్లను బదిలీ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయడం తక్కువ. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేం. మేము డాక్టర్ చెన్నా రాజశేఖర రెడ్డిని కూడా ఆల్ ఆఫ్ ఏ సడన్గా ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి, ఆయనను చూసినాం, ఆయన పరిపాలనా విధానాన్ని చూసినాం దగ్గర నుంచి, మరి ఏదో దూరం నుంచి కాదు, ఎంతో దూరం నుంచి మైల్ దూరం నుంచి చూసిన వ్యక్తిని కాదు, దగ్గరికి పోయి చూసిన వ్యక్తిని. ఇప్పుడు అఫ్కోర్స్ నేను ఒకటి మాత్రం చెప్పగలను, రాజశేఖర్ రెడ్డి లాంటి నిపుణత రావాలంటే రేవంత్ రెడ్డికి ఇంకా చాలా కాలం పడుతుంది. రాజశేఖర్ రెడ్డి అంటే ఒక విశాలమైన హృదయం గల వ్యక్తి, అన్ని కులాల వాళ్లను, అన్ని మతాల వాళ్లను, అన్ని వర్గం వాళ్లను తనతో తీసుకొని ప్రయాణించగలిగేటువంటి ఒక గొప్ప స్వభావం గల వ్యక్తి రాజశేఖర రెడ్డి. అఫ్కోర్స్ ఈయన కూడా రాజశేఖర రెడ్డిని అనుకరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాకపోతే అంత విశాల దృక్పథం రావాలంటే కొంత సమయం అవసరం. తర్వాత రెండోది ఏమంటే, ప్రతిపక్షంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ప్రతి అంశాలలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎదిరించి నిలదీసి ప్రశ్నలు వేసి తర్వాత ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి అవుతే ఉండేటువంటి నిపుణత రేవంత్ రెడ్డి గారికి కొరవడైంది. ఎందుకంటే ఈయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండలేదు, ఇతను ఎంపీ అయినాడు, కేంద్రంలో ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వాన్ని గురించిన విషయాలు పార్లమెంట్లో మాట్లాడినారు. అంటే ఒక పార్లమెంట్ మెంబర్కి కేంద్రంలో అంత పెద్దగా ప్రాధాన్యత ఉండదు, అంటే మా దట్టు ముఖ్యంగా కాంగ్రెస్ లాంటి పార్టీలో. సో ఆ రకమైనటువంటి అనుభవము ఈయనకు లేకపోయినా ఇప్పుడు చేస్తున్నటువంటి పరిపాలనలో ఏదైతే మార్పులు చేర్పులు చేస్తున్నారో కాంగ్రెస్ మేనిఫెస్టోను చిత్తశుద్ధితో అమలు చేసేటువంటి ఉద్దేశంతోనే మార్పులు చేస్తున్నాడని ఒక విషయం తెలుస్తుంది. ఇప్పుడు ఈ వివి శ్రీనివాసరావు అని ఉన్నాడు కదా, ఈ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి ఏదైతే హెడ్ చేస్తున్నాడో అతన్ని మార్చడం అనేది ఒక ముఖ్యమైన అవసరం. ఎందుకంటే ప ప మనకు రెండు వేల పదహారులో రెండు వేల పద్దెనిమిదిలో కూడా పోలీస్ రిక్రూట్మెంట్లు జరిగినాయి. అప్పుడు ఏ రకమైన సమస్యలు లేకుండా అన్ని రకాల అన్ని వర్గాల వాళ్ళకి సంతృప్తికరంగా రిక్రూట్మెంట్ జరిగింది. ఈ శ్రీనివాసరావు గారు వచ్చినాక కొన్ని ఎవల్యూషనరీ చేంజెస్ అని కొన్ని మార్పులు అనేటువంటివి ఇంట్రడ్యూస్ చేసేసి అదర్వైజ్ ఏ రకమైన సమస్యలు లేని డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్స్లలో అనవసరమైన సమస్యలు సృష్టించినాడు. అసలు ఒక రకంగా చెప్పాలంటే kcr ప్రభుత్వం పడిపోవడానికి ఒక ముఖ్యమైన సూత్రధారి, ఒక ఒక కాంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్ ఎవరన్నా ఉంటే అది వివిఎస్ శ్రీనివాసరావు గారు. సో ఆయనను తీసేయడం ద్వారా రేవంత్ రెడ్డి గారు పోలీస్ రిక్రూట్మెంట్కు సంబంధించిన సమస్యలు డెబ్బై శాతం సమస్యలు పరిష్కరించినట్టే. ఇంకా రెండోది ఏంటంటే జిఓఎంఎస్ నెంబర్ ఫార్టీ సిక్స్ ఏదైతే పోలీస్ రిక్రూట్మెంట్లో ఒక గుదిబండలాగా తయారైందో దాన్ని ఏం చేయాలా, దాని విషయంలో ఏ రకమైనటువంటి ఆలోచన సరళిని అవలంబించాలా అనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు ఈ వివి శ్రీనివాసరావు అనే వ్యక్తి అడ్డంకిగా తయారవుతాడు. సో అతన్ని తీసేసినాడు అని అంటే దాని అర్థము he is proposing to have discussions with all these recruitees. So in any case, అంటే with lot of experience I'm telling you, ఈ అధికార మార్పులు అనేది రాజకీయ కోణంలో కాకుండా పరిపాలనను సౌలభ్యంగా మార్చడానికి, పారదర్శకమైనటువంటి పరిపాలన తీసుకురావడానికి ప్రజాహితం కోసమే చేస్తున్నాడని నేను నిరాఘాటంగా చెప్పగలను.